అమ్మవారు నీలమ్మైన గాని ఆ కొల్లపూరి బత్తమా దేవుడు ఎరా వచ్చరా కోగులాది కొల్లపూరి బట్టమైన దేవుడు ఎర వచ్చేవరకల్లా కానాడు ఆ తల్లి నీలమ్మ రాని ఆ కొడుకు వచ్చే రాకడా తల్లి కల్లా ఆ పద్మాల దేవైన గారి.
ఆనాడు కనుక రారాజు మల్లయ్య సవలేటి మందని కొట్టుకొని ఎప్పుడు వస్తున్నారో ఆనాడు ఒక కాపు తల్లి నీలమ్మ మరి పైడికల్లా పద్మాల దేవిని ఒక మల్లయ్య కొట్టినాడు. ధన అదన్ ధన ధన అత్తమ్మ బేటికి పోయింది. ఆనాడు మల్లయ్య మందన కొట్టుకొని భూపతి కురువల్లకి పోయింది. ఏడేళ్ల కాలం అవుతుంది. ఇక మల్లయ్య ఏడాది రెండేళ్ళు చూసిండు, మల్లయ్య రాలేదని చెప్పి కాపుతల్లి నీలమ్మ ఏమి చేసిందంటే ఆ పరిగె కాడ కావలి పెట్టింది ఆ యొక్క పద్మాల దేవిని.
చలో చలో
పరిగె కాడ ఒక మంచి వేసి మంచి మీద ఒక కాపుతల్లి నీలమ్మ తన కోడల్ని ఎప్పుడు కావలి పెట్టిందో ఆ రారాజు మల్లయ్య కూడా అటువంటి ఒక మందరు కొట్టుకొని గదే చేను పక్క పంట వచ్చిండట. మల్లయ్య పద్మాలదేవిని ఏర్పాటు చేస్తున్నారు కానీ మల్లయ్యను ఎవరు ఏర్పాటు చేస్తారు? ఎందుకొరకంటే ఏడేళ్ల కాలం నుంచి ఒక ఎట్లాంటి ఒక మూరడు మిసాలు అయినాయి, జానడు గడ్డాలు అయిపోయినాయి, సంకట్లో ఒక బలి బలిగుడ్లు పెడుతున్నాయి, సర్వేశ్వరుని రూపం అయిపోయింది. మల్లయ్య ఎవరు ఏర్పాటు చేయని తరం అయిపోయింది. మరి పద్మాలదేవి మంచం మీద కూర్చుండి ఆ యొక్క పిట్టల కావాలందట పరిగెసేళ్ళ కాడ ఈ యొక్క మల్లయ్య మందరు కొట్టుకొని అదే చేను పొంటి వస్తుండు. వచ్చే వరకల్లా అయ్యో ఎవడో గొల్లల పిల్లగాడు వచ్చిండు నా యొక్క చేనుల వాడు కొడుతుండు మందరు అనుకోని ఆ పిల్లగాన్ని ఒక్క దూరం వెళ్ళగొడతాడని ఒక మంచ దిగింది కాపు తల్లి నీలమ్మ. మల్లయ్య అంటే ఒక ఏర్పాటు ఎత్తలేదు, మల్లయ్య అంట తల్లి నీలమ్మ కెరకలేదు, మల్లయ్య అంట పద్మాలదేవి కెరకలేదు. ఎవరో అనుకోని ఆ యొక్క పరిగశీల కాడ ఉన్నటువంటి మల్లయ్య బేటికి మంద మీద ఉన్న మల్లయ్య దగ్గరికి వచ్చి ఆ ఏమంట ఉన్నది పద్మాలదేవో గిరిగిందగిరి మల్లెలో గిరిగిందగిరి మల్లెలో మా తాతని మలపోయి మంద గిరిగిందగిరి మల్లెలో ఓ గిరిగిందగిరి మల్లెలో గిరిగిందగిరి మల్లెలో మా తాతని మలపోయి మంద గిరిగిందగిరి మల్లెలో.
ఈ గిరిగింజగిరి వల్లలో గిరిగింజగిరి వల్లల మీకు వద్దలైన మాకు తల్లులే గిరిగింజగిరి మల్లల.
అయ్యో గిరిగిందగిరి మల్లెలో గిరిగిందగిరి మల్లెలో మామ అత్తడు మలపోయి మంద గిరిగిందగిరి మల్లెలో.
గిరిగింజగిరి మల్లలో గిరిగింజగిరి మల్లల నీకు మా అయితే మాకు తండ్రులే గిరి దగ్గర మల్లరా.
ఆ?
ఓరి ఆ గిరి దగ్గర మల్లరా గిరి దగ్గర మల్లరా మీకు తండ్రి అయితే మాకు తండ్రులే గిరి దగ్గర మల్లరా.
నాకు మామలైతే నీకు తండ్రులు.
అయ్యో నీకు మామలైతే మాకు తండ్రులే గిరి దగ్గర మల్లరా.
అయ్యో గిరిగిందగిరి మల్లెలో గిరిగిందగిరి మల్లెలో మా బావలు వస్తారు మలిపోయి వంద గిరిగిందగిరి మల్లెలో.
ఓరి ఆ గిరి దగ్గర మల్లరా గిరి దగ్గర మల్లరా మీకు మామలైతే మాకు తండ్రులే గిరి దగ్గర మల్లరా.
అయ్యో గిరిగిందగిరి మల్లెలో గిరిగిందగిరి మల్లెలో మా అక్కలు వస్తారు మలిపోయి వంద గిరిగిందగిరి మల్లెలో
ఈ ఆ గిరి దగ్గర మల్లరా గిరి దగ్గర మల్లరా నీకు ఒక్కరైతే మాకు వదిలేలే గిరి దగ్గర మల్లరా.
గిరిగిందగిరి మల్లెలో నీకు అక్కలైతే నాకు వదిలేలో గిరిగిందగిరి మల్లెలో. గిరిగిందగిరి మల్లెలో గిరిగిందగిరి మల్లెలో నువ్వు జావు జావు అంటావు జాజు గొల్లోడా గిరిగిందగిరి మల్లెలో.
గిరి దగ్గర మల్లరా. చలో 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 గిరి దగ్గర మల్లరా గిరి దగ్గర మల్లరా మీకు మామలైతే మాకు తండ్రులే గిరి దగ్గర మల్లరా.
అని కనుక అటువంటి ఒక్క మల్లయ్యను ఒక ఈ విధంగా అంటుంటే నా మామత్తరంటే నాకు తండ్రి కావాలంటుండు, మా అత్తత్తది మలిపోయి మంద అంటే నాకు మీకు అత్తలైతే నాకు తల్లి కావాలంటుండు, మా బావలస్తారు మలిపోయి మంద అంటే నీకు బావలైతే నాకు అన్నగళ్ళు కావాలంటుండు.
చలో చలో.
అదిగా ఎంత చూసే వరకల్లా ఆ యొక్క అడవిలో పద్మాలదేవికి ఒక అనుమానం వస్తుంది. ఏమరా జాము జాము అంటావు జాజుగొల్లడా దూరం ఉండు మాట్లాడని ఒక మల్లయ్యను ఒక పద్మాలదేవి అంటుంది. నా జాముతారం నువ్వేడు చూసినావని ఆయన ఒక ఉల్టా మాట్లాడుతాడు. అరే ఇట్లా జరగంగా ఒడిశా రౌతు పెట్టి ఒలిపి కొడతానేమో ఏమంటుంది, మళ్ళా రౌతు పెట్టి మలిపి కొడతానే మళ్ళీ ఆయన అంటుండు. ఇదంతా జరగంగా మల్లయ్య అనుకుంటూ నా భార్య పద్మాలదేవి నన్ను ఏర్పాటు చేస్తలేదు చూసినవా, ఇలా ఆనాడు నాతోని అర్ధాంగి కాలు బట్టి ఒక కళ్యాణం వాడి ఏలు బట్టి పోటు తిరిగినటువంటి నా భార్యనే ఇలా నన్ను ఏర్పాటు చేస్తాను అనుకోని మల్లయ్య దీంతో నేను కొలుపు అనుకొని ఆ మందని మాత్రం అని చెప్పి ఒక పిల్ల తీసి లేచేంత పిల్ల చేతులు బట్టి ఆ మందని మాత్రం ఒక పిల్లతో ఇసరెత్తుండు దేవరాజు వల్లన్నో. ఇప్పటికైనా అప్పటికైనా ఒక పాండవులల్లా అర్జునులకే సంకల జవ్వాయి మచ్చుంటది. మరి లోకాల ఒకటువంటి ఒక్క రారాజు వల్లకే సంకల జవ్వాయి మచ్చుంటది. అప్పుడు సంకల ఉన్న జవ్వాయి మచ్చని ఏర్పాటు చేసింది పద్మాల దేవో.
అయ్యయ్యో ఎవరు కాదు ఎవరు కాదు, ఇవందాకన్న మాటలకు ఇప్పుడు నాకు అర్థమైందనుకున్నది. భగవంతా, నాడు పోయిన నా భర్త నేడు వచ్చిండు, నా భర్త మల్లయ్య వచ్చిండా అని. నా అయ్యల్ల కాదు ఒక ఏడేళ్ల కింద వేయండు నా భర్త మల్లయ్య నేడొచ్చిండు అనుకొని కాపు తల్లి నీలమ్మ చెప్తానా అని.
అరే
ఇగో అడవిల్ల పద్మాదేవికి దగ్గర నీలమ్మ వేడుగురికి వస్తున్నదో అయ్యే వస్తా నీలమ్మ అయ్యల్ల కనుకనే ఎటువంటి ఒక్క నాడు పోయిన నీ కొడుకు మల్లయ్య వచ్చిండా అని. అయ్యో ఏమిటే అత్తమ్మ అత్తమ్మ నా అత్తరావు నీలమ్మ నీలమ్మ
నీలమ్మ
నాడువైనా నీ కొడుకు మల్లయ్యో ఇగో మల్లయ్య వచ్చినాడు
మల్లయ్యో
అత్తమ్మ
అత్తమ్మ.
మల్లయ్య వచ్చినాడు అత్తమ్మాయి.
సవలేటి మంద స్వామి గొర్రె మంద మందరు కొట్టుకొని పరిగజేళ్ళ కాడికి నీ కొడుకు మల్లయ్య వచ్చిండు.
శివ శివ
కొల్లాపురి పట్టంలా యొక్క చేను కాడ మొదలు పెడితే లబో దిబో మొత్తుకుంటా మల్లయ్య మల్లయ్య అని కూడా పోతుంటే కొల్లపూరి పట్టమూల ఓ నాయనో కోటి వేల కాపులాట ఓ నాయనా.
ఓ దేవుడా నారాయణ
మల్లయ్య వచ్చిందంటే కొంతమంది ఉరుకుతుర్రు, మల్లయ్య ముఖం చూస్తుర్రు. కొందరేమంటుర్రు ఆనాడు పోయిన మల్లయ్యనే మల్లయ్యని కొంతమంది అంటే కొంతమంది ఏర్పాటు చేస్తలేరమ్మా. నాడు పోయిన మల్లయ్య వచ్చిండని తోటి స్నేహితులు ఏర్పాటు చేస్తుర్రు, కొంతమంది ఏమో ఏర్పాటు చేస్తలేరు. ఇంకా కాపు తల్లి నీలమ్మ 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 ఊరికచ్చే ఓ నాయనా
నీలమ్మరా ఓ దేవుడా
దేవుడా
అయ్యో మల్లయ్యను చూడబట్టే నీలమ్మరో.
నారాయణ
మల్లయ్యను చూడబట్టే నీలమ్మరాయ్.
మల్లయ్యను చూస్తుంటే జానడి మీసాలు మూలడి గడ్డం అయిపోయింది, సంకెళ్ళ బలిగుట్టు పెడుతున్నాయి, సర్వేశ్వరుని రూపం అయిపోయిందిరా భగవంతా. నా కొడుకు మల్లయ్య గిట్లున్నాడా, నా కొడుకు కానే కాదు కానే కాదు,
నా కొడుకు మల్లయ్య గిట్టున్నాడా? నా కొడుకు కానే కాదు కానే కాదు,
అయ్యో ఏరుపాడు ఎత్తలేదు నీలమ్మో.
ఏడు ఎత్తలేదు నీలమ్మరాయ్.
కాగితాల కట్ట కలందారి పుల్ల చేతబట్టి ప్రపంచమేలినా నా కొడుకు మళ్ళీ గిట్లెందుకున్నాడు? ఎవరిలో చూసి మీరందరూ మల్లయ్య మల్లయ్య అనుకుంటున్నారు కానీ నా కొడుకు మల్లయ్య కాడే కాదంటుందాట. దూరముండు దూరముండు ఒకడికో
దూరముండు దూరముండు ఒకడుకాయ్,
నా కొడుకు మల్లయ్య కాదంటది.
నా కొడుకు మల్లయ్య కాదంటది.
నా కన్న కొడుకు మల్లయ్య ఓ దేవుడా
కన్న కొడుకు మల్లయ్య ఓ దేవుడా,
గుండెలకు విల్లు వారే నారాయణ.
గుండెలకు వెళ్ళు మాలే నారాయణ.
అయ్యా నా తల్లి నీలమ్మ నీలమ్మరా
నా తల్లి నీలమ్మ
కనతల్లి నీలమ్మ నీలమ్మనా
నీలమ్మ నీలమ్మరాయ్
అమ్మ నువ్వు గల్ల కొడుకునేమే ఓ మాయిరా,
నువ్వన్న కొడుకులేమే ఓ మాయిలా,
ఇక నేను ఇయాల ఉన్నానేమే ఓ మాయిరా.
కాదు నా కొడుకు మల్లయ్య గిట్లెందుకున్నాడు?
కొడుకులేమే ఓ మాయిలా.
తల్లి నీలమ్మ అన్నగల్లతోటి ఆనాడు పడి వదనతోటి ఎరువరి అమ్మ నీలమ్మ, అలనాటి రోజు నాడు నేను వెళ్ళిపోయిన కానీ తల్లి నీలమ్మ.
ఎన్ని రకాల చెప్పినా గాని ఒక కాపు తల్లి నీలమ్మ వింటలేదట. నా కొడుకు కానే కాదని ఇంటికి పోతుందట.
చలో చలో
అప్పుడు ఒక దేవరాజు మల్లన్న ఒక కలకల కలకల కన్నీరు ఇస్తున్నాడట. ఏమిరా భగవంతా, ఎల్ల గనకనేమి కన్న తల్లికి కానరాని కొడుకును నేనైపోతిని, ఎవలేర్పాటు వేయకుండా నా అవ్వ నన్ను ఏర్పాటు చేస్తుంది అనుకున్నా కానీ ననగన్న నా తల్లి నీలమ్మ నన్ను ఏర్పాటు చేయకపాయే. ఎవరి పిల్లగాడు అంటుంది నా తల్లి నీలమ్మ అని. ఆనాడు ఒక కలకల కలకల కన్నీరు తీస్తుండు మల్లయ్య. ఆనాడు ఒక కాలం లోపల ఎక్కడున్నవురా తండ్రి లోకాల శంకర, నాకేమి కట్టముర నాన్న. ఈ ఎల్లగనక ఒక మేడికి ఎప్పుడు ఒక పూతుండబోదు, మేడికి ఒక పూతుండబోదు, కందికి సామరుండబోదు, కాపళ్ళకు నెనరుండబోదు. మరి ఈ ఎల్లగనక నా తల్లికి నా మీద ఆత్మశ్రమ లేకపాయే భగవంతా, నేను ఎట్లా చేస్తున్నా అని లోకాల శంకర్ని యాద్ చేస్తుండు దేవరాజు మల్లన్నో. అప్పుడు మల్లయ్య కన్నీరు గురుడో శంకరుని మేళ్ళ వందిందట. మల్లయ్య ఓ అంటే కంటికేడు దార ఎడుతుంటే కన్నది కడపాయ కట్టింది బట్టాయి కాళ్ళ మీద పడ్డ మహిళే నవమాసాలు మోసి పెంచి పెద్ద చేసినటువంటి తల్లి ఏర్పాటు చేయక ఏడుతుంటే మా లోకాల శంకరుడు బాగా శవును పెట్టిండు.
చలో చలో.
అబ్బబ్బబ్బా ఎంత పని అయిపోయా తల్లి నీలమ్మ ఏర్పాటు చేయకపోతే మల్లయ్య గుండె వలికి సచ్చేటట్టు ఉన్నాడు. అది కాదనుకోని ఆనాడు ఒక కాపు తల్లి నీలమ్మ అక్కడ ఏమి చేసింది? మరి అందరూ పోయిరట ఆ యొక్క కషీరికాడ గుమిగూడిరట. జనులందరూ చూస్తున్నారు మల్లయ్యను. మల్లయ్యని కొంతమంది ఏంటిదా
భూకంపం వస్తుంది, భూకంపము.
ఇంతవట్టైనా చూసి వైరు దొక్కుతున్నా
లేవురు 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 లేవురు, భూకంపం వస్తుంది, భూకంపం. మీద మీద పోతే లేవురు, పన్నులను లేపురా.
కొడక ఇయ్యల్ల కనుకరేమి అటువంటి ఒక ఏమైపోయిందని ఒక లోకాల శంకరుడు ఏమి వేసిండు? మరి ఎట్టనైనా వేసి తల్లికి కొడుకు కూడిపిన్నోను కావాలనుకున్నాడు లోకాల శంకరుడు. మరి ఇక్కడికి దగ్గర ఒక తల్లి కొడుకు కలపన్నంటే నేను ఒక అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిపోతానా అని ఆ అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం మీద కొల్లాపూరి పట్ట వచ్చిండు లోకాల శంకరుడు. ఆ యొక్క కొల్లాపురి పట్నం ఒక లోకాల శంకరుడు కనుక గోరెడు బండారు పట్టిండు. కాపుతలు నీలమ్మ మీద ఉంటే వరకల్లా గప్పుడు నీలమ్మ మనసులో కొద్దిగా జాలి పుట్టి ఒక్క మాట అన్నదాట, మీరందరూ కూడా ఏమపోతే మీరందరూ కూడా నా కొడుకే నా కొడుకే నా కొడుకే అని ఒక అందరు అంటుర్రు. ఒకవేళ కనుక ఈ పిల్లగాడు ఒక నా కొడుకు మల్లయ్యనే అయినట్టుంటే, నాడు పోయిన మల్లయ్య నేడచ్చినట్టు ఉంటే, ఒకవేళ కనుక ఇయ్యల్ల కనుక కొల్లాపురి పట్టవు ప్రజలందరూ చూస్తుండగా ఏడు ఒక టమ్ము డేరలు కట్టాలి. ఏడు టమ్ము డేరల ఒక డేరల ఒక లోపలనేమో నేను నేనుంటున్నా, ఏడు డేరల అవతల మల్లయ్య ఉండాలి. నేను ఇప్పుడు అరవై ఏళ్ళ పెద్ద మనిషిని, తొంభై ఏళ్ళ ఘాటికి నేను వచ్చిన. ఒకవేళ ఒక్క నేను అనుకున్నట్టు నేను కన్నా నా కొడుకు, నా రక్త సంబంధం, నా బంధం నా కొడుకు మల్లయ్య అయినట్టు ఉంటే అరవై ఏళ్ళ పెద్ద మనిషికి ఈ కొడక అమ్ముళ్ళ పాలు కొమ్ముళ్ళకు రావాలి, కొమ్ముళ్ళ పాలు అమ్ముళ్ళకు రావాలి, సతికి పెను రొమ్ములకు సరిదారలు ఉట్టాలి, ఉడుకుడుకు రమ్ములకు ఉగ్రవాలు ఉట్టాలి. ఆ యొక్క ఏడు పరదలు నా యొక్క పాల పదార్థం ఏడు పరదలు దాటి మల్లయ్య అంగిట్ల పడితే గప్పుడు నమ్ముతానన్నది కాపుతల్లి నీలమ్మో. గప్పుడు మల్లయ్య ఏమన్నాడవ్వా, అవ్వా నీలమ్మ అరవై ఏళ్ళ పెద్ద మనిషివే, ఇయ్యల్ల ఈరోజు నా తల్లి నీలమ్మ నాకు లేని పంజం పెట్టబడుతుంది, కన్న కొడుకును ఏర్పాటు చేయపోతుమని ఏడుతుండు మల్లయ్య.
శివ శివ.
ఏడు డేరలు కట్టిరువవ్వా, లోపలి డేరల్ల ఆర తల్లి నీలమ్మ కూర్చున్నది, కడ డేరల్లనేమో ఆ యొక్క కన తల్లి కాపు తల్లి నీలమ్మ ఉంటే ఒక అందుకేమో మల్లయ్య కూర్చున్నాడట. కొడుక మల్లయ్య నీతోని బాధపడకురా, నేను మానాడే కాపుల్ల ఇళ్ళల్లో వేసినాడు ఒక్క మాట కొప్పుకున్నా, కట్టెల మోపు నీ మీద ఉంటది, బరువు మొత్తం నా మీద ఉంటది అన్నా, దెబ్బనేమో నీ మీద పడుతుంది, దద్దు మాత్రం నాకత్తదని చెప్పినా, కష్టం నీకైతే ఎల్లదీష్టం నేనే అని చెప్పినా, నీకు కట్టమత్తే నాకు వచ్చినట్టు కాదా కొడుక, బాధపడకు, బాధలు ఉంటున్న భూలు పడకు, బుధమందు ఉంటున్నని శంకరుడు ఆ గోరెడు బండారు బట్టి నీలమ్మ మీద కొట్టిండు.
అరే
ఓ రామ రావో నీలమ్మ మీద కొడుతుంటే గురుడు ఏడు డేరలవుతున్న నీలమ్మకు అయ్య కాపు తల్లి నీలమ్మ నీలమ్మకు, అయ్యా కాపు తల్లి నీలమ్మ నీలమ్మకు,
నీలమ్మ నీలమ్మకు
లోకాల శంకరుడు ఓ నాయనో
లోకాల శంకరుడు ఓ నాయనా
నా కోరడు బండారు కొట్టే అవలాలో.
బండారు కొట్టే ఎవరారా.
ఏడు డేరలవతల నీలమ్మ ఎప్పుడున్నదో కోరడు బండారు కొట్టే వరకల లోకాల శంకర సత్యం లోపల అరవై ఏళ్ళ పెద్ద నీలమ్మరా.
అరవై ఏళ్ళ పెద్ద మనిషి నీలమ్మరాయ్,
అయ్యా తొంభై ఏళ్ళ కాడికి వచ్చే నీలమ్మరా.
తొంభై ఏళ్ళ కాడికి వచ్చే నీలమ్మరాయ్.
ఆనాడు గనక శంకరణ సత్యం లోపల మల్లయ్య ఒక్క కన్నీరు లోపల నాయన్నా ఉడుకుడుకు రమ్ములకు అవ్వలాలా
ఉడుకుడు రమ్ములాకో ఎవరారాయ్,
ఇక ఉగ్రవాలు పుట్టబట్టే ఓ నాయనా,
ఉగ్రవాలు పట్టే ఓ నాయనా,
సతికిపోయిన రమ్ములకు ఓ నాయనా,
తగ్గిపోయిన రమ్ములాకో ఓ నాయనా,
అయ్యో తనివాలు పుట్టబట్టే ఓ నాయనా.
అన్ని వాళ్ళు పట్టే ఓ నాయనా.
ఉడుకుడుకు రమ్ములకు ఉగ్రవాలు పుట్టి సత్యమైన రమ్ములకు శనివాలు పుట్టి ఆనాడు కాపుతల్లి నీలమ్మకే అమ్ముళ్ళ పాలు కొమ్ముళ్ళకు దిగి, కొమ్ముళ్ళ పాలు అమ్ముళ్ళకు దిగి ఏడు డేరలు తడిసి అయ్యా మల్లయ్య అంగిట్లా రామరామ
మల్లయ్య అంగిట్లా రామరామాయ్,
పాలు పడతా ఉన్నాయట రామరామ.
పాలు పడుతూ ఉన్నాయట రామరామాయ్.
ఒక పరద కాదు, రెండు పరదలు కాదు, ఏడు డేరలు దాటి మల్లయ్య అంగిట్ల పాలు పడవరకల్లా నీలమ్మ జాలిగుండ జల్లువానే నీలమ్మకో,
ఓ దేవుడా
జాలిగుండె జల్లు మానే నీలమ్మకో,
కార్యాలు జల్లువానే నీలమ్మకో.
కార్యాలు జల్లు మానే నీలమ్మకో.
నా కొడకరారా మల్లయ్య మల్లరెడ్డి,
మల్లయ్యరా
కొడుకరార మల్లయ్య మల్లరెడ్డి,
అయ్యో కొడకరారా మల్లయ్య మల్లరెడ్డి,
మల్లారెడ్డి
కొడుకరార మల్లయ్య మల్లరెడ్డి,
అయ్యా మల్లయ్య మీద వాడే నీలమ్మరా,
ఓ దేవుడా
మల్లయ్య మీద వాడే నీలమ్మరాయ్,
నువ్వు ఎంత బాని ఎత్తి వీరా నా కొడుకో,
నా కొడకరా
ఎంత వాణి ఎత్తి వీరా నా కొడుకరాయ్,
నువ్వు ఆడోళ్ళు అయ్యబట్టి మల్లయ్యో
నా కొడకా
ఆడోళ్ళు వట్టే మల్లయ్యో,
కొడుక ఆగమైపోతి వీరా మల్లరెడ్డి,
నా కొడకా
ఆగమై పోతి వీరా మల్లరెడ్డి,
అన్నగల్లు అయ్యబట్టి మల్లరెడ్డి,
అన్నగల్లు అయ్య వట్టే మల్లరెడ్డి,
నీకు ఆరంట వచ్చే కదరా మల్లరెడ్డి,
నా కొడకా
ఆరంట వచ్చే కదరా మల్లరెడ్డి,
తల్లి మీద పడ్డది కొడుకురేమో,
తల్లి పడ్డదేమో.
తల్లి మీద ఒక కొడుకు పడ్డాడు, కొడుకు మీద ఒక తల్లి పడ్డది. ఆవుకు లాగ ఊడినట్టు లాగకు ఆవు ఊడినట్టు ఒకరి మీద ఒకరు పడి ఏడుతున్నారు తండ్రి. అందుకే అంటారు అవ్వ ఇప్పటికైనా అప్పటికైనా కానీ తల్లంత ప్రేమ ఉండదాట, కొత్తంత పండుగ ఉండదాట. వాసముల వాసము విశ్వాసము గొప్పది, దూలముల దూలము ముక్కు దూలము గొప్పది, పండుల్ల పండు తల పండు గొప్పది. ప్రేమల్ల ప్రేమ కడవైన ప్రేమ కనతల్లి ప్రేమ అంటారే అవలారా. కండ ఖర్జూర కన్నా గుంటి తేనె కన్నా పాలకోవ కన్నా చెరుకు రసము కన్నా కడవైన ప్రేమ కనతల్లి ప్రేమ అంటారు. ఆడవిల్లంతా ఆత్మ దొరకది, తల్లంత ప్రేమ ఏ మొగోనికి దొరకదాట.
కొడుకు మీద పడ్డదిరా నీలమ్మరా.
మీద పడ్డదిరా నీలమ్మరా.
కొడుక నువ్వు పుట్టక ముందుకు మాకు బట్టో బంగారం ఉండే, రొట్టో కజ్జం ఉండే కొడుక మల్లయ్య,
శివ శివ అమ్మా
అన్నమో అమృతం ఉండరా కొడుకో. నువ్వు పుట్టక ముందు కరణం పొందయ్య కంది కల్లంలా కందులేరుగా బుక్కినవర మల్లయ్య. బొద్దికూర మీద కొన్ని రోజులు భోజనాలు చేసినావు నువ్వు పుట్టక ముందు కొడుక. పట్నాలు ఎల్ల కట్టని తర్వాత నా గర్భానికి వచ్చినవు మల్లయ్య. కొడుక నువ్వు పుట్టినాక అగ్గులు పడ్డ కొల్లపురి ముగ్గులు పోసి కట్టవు, కూలిపోయిన కొల్లపురి కుదిరించి కట్టవుర మల్లయ్య. ఇవాళ ఆడోళ్ళు ఏ వట్టి ఆరంట వట్టి అడిపాలు అయితే వారా మల్లయ్య. ఇక కొడుకు మీద పడ్డదో, కొడుకు మీద పడ్డదా తల్లి ఎడమ పట్టరా ఆ తల్లి నీలమ్మరా. కొడుకరారా కొడుకో, నువ్వు ఎక్కడా నీ ఓతివా, ఇక ఎన్ని రోజులు ఆయరో నా చేతి వంటలు ఇక కొడుక నువ్వు తినక కొడుకరా మల్లయ్యరా అని కాపు తల్లి నీలమ్మ కలకల కలకల ఒక గంట సేపు వల తేరిందట. మల్లయ్య కూడా కంటికేడు తారలు ఏడుతుండు, గుడ్లలో నీళ్ళు గుడ్డల గుక్కుతున్నాడు. అమ్మా నువ్వు ఏర్పాటు చేయపోతా నా ప్రాణం ఉండి లేనట్టు అయిపోయింది అంటుండు మల్లరెడ్డి. ఏది ఏమైనా కొడక నా కొడుకు నా దగ్గరికి వచ్చిన ఇంట్లోకి తోలుకపోయింది. ఆ అరవై ఆరు కూరలు అల్లవల పచ్చడి ఆవునేతలు పెరుగుతోని అటువంటి ఒక వంటలు తయారు చేసింది. కన్న కొడుకు ఒక కడుపు నిండా అన్నం పెట్టింది. ఇప్పటికైనా అప్పటికైనా అంటారాట లోకాల లోకులు ఒక తల్లి కన్న తల్లి కడుపు చూస్తాడ, చేసుకున్న భార్య ఒక జేబు చూస్తుందట. ఇవాళ కన్న కొడుకు కడుపు చూసింది, కడుపు నిండా అన్నం పెట్టింది. ఆ అన్నం పెట్టిన తర్వాత నీలమ్మ లోలంపు మేడలకి వెళ్ళిపోని ఇక పద్మాల దేవుణ్ణి రత్నంగి మర్యాద మర్యాద ఉండే. మల్లయ్యా నేను ఇప్పుడు ఎవరిని? పద్మాల దేవుని.
అవును చలో చలో
బామా ఇలా నీ ఎమ్మడొచ్చినటువంటి వాళ్ళు ఎవరున్నారు ఇయ్యల్లా? అయినా మల్లయ్య
ఆ బామా పద్మాలదేవి.
ఆనాడు ఏడేళ్ల కింద పోతివి, అప్పుడు జర వైట్ ఉంటివి, ఈ ఎండలో ఎవరికల్లా జర కలర్ వేరైనట్టుంది.
అవును అంతే, పైన తిరుగుడు బాగా అయిపోయింది కానీ ఏంటరా కొంచెం కట్టపాటరా దాని కొరకు.
ఇక గద ఎండ వడదెబ్బ తగిలిందా? అయితే మల్లయ్య అంత బాగేనా?
అంత బాగా ఇక గిట్లుంది ఇక.
అంత మంచి అంత మంచిగానే ఉంది కానీ కానీ ఎంబడెవరో వేరేటోళ్ళు వచ్చినట్టు అనిపిస్తుంది.
ఎవరున్నారే మన వెనక ఎవరు లేరు.
ఇక లేడీస్ వాళ్ళు వచ్చినట్టున్నారు గలవులు.
ఏ ఏడున్నారే ఏడలేరు.
ఇటు జరుగు సరే, ఇటు జరుగు.
అప్పుడు ఇటు జరిగా
ఈ కేసు పడగది ఒక పడైంది ఇది.
ఆ కేసు ఎక్కడిది?
అటు జరుగు అటు జరుగు.
ఆ కేసు మనదే. జరిగే నేను జరుగుమన్నప్పుడు జరుగుతా అయిపోయేదానికి నీకు ఆ కేసు ఈ కేసు ఎందుకు?
అయ్యో.
మంచి పని చేసినవే.
అయ్యో ఇద్దరు ఒకసారి
ఇగో నేను రైట్ అంట, లెఫ్ట్ అంట.
అయినా నా ఇల్లు ముంచినట్టే ఉండు కానీ ఎవరు ఇద్దరే నెక్కి నా మీద
ఏ కథ మంచిగానే ఉంది. రైటా లెఫ్టా?
రైటు.
ఏ రైట్ రైట్.